ఒక చెల్లి తన అన్న చాలా సంవత్సరాల తర్వాత ఇంటికి వచ్చినందుకు బాగా సంతోషించి ఆయనకు నచ్చిన వంటకాలతో తృప్తిగా భోజనం పెట్టిన రోజు ఇది. అదే భగినీ హస్త భోజనం అంటారు, లేదా యమతిథి అంటారు. సో ఈరోజు కార్తీక మాసాల్లో రెండో రోజు. దీన్ని మనం కార్తీక శుద్ధ విద్య రోజును జరుపుకుంటాం. అది ఈ రోజే. So welcome to PD Pooja Hubs guys. ముందుగా అందరూ ఎలా ఉన్నారు? వెల్, అందరూ బాగున్నారు అనుకుంటున్నా. నేను మీ పీడి. సో ఎప్పటిలాగే మన వీడియోస్ అనేది what, why, when, how అయితే డివైడ్ చేసాం. అందుకని ఏ పార్ట్ని మిస్ కాకుండా అయితే చూడండి. చూసి మీకు ఎటువంటి డౌట్ వచ్చినా సరే కింద కామెంట్ చేయండి, నేను ప్రతి ఒక్కరికి రిప్లై ఇస్తాను. సో వీడియోకి ఒక లైక్ వేసుకొచ్చేయండి, స్టార్ట్ చేసేద్దాం. సో మనం వీడియోని కంటిన్యూ చేసే ముందు మీకు ఒక విషయం క్లారిటీ చేద్దాం అనుకుంటున్నా. ఈ 30 డేస్ వీడియోలో ఒక్కొక్క వీడియోలో ఒక్కొక్క ఇంపార్టెంట్ థింగ్ చెప్పడం జరుగుతుంది. సో దాన్ని మళ్ళీ రిపీట్ చేస్తాం లేదో తెలియదు కాబట్టి ఈ వీడియోస్ అంతా మీకు క్లారిటీగా అర్థం కావాలంటే మీరు మొత్తం సిరీస్ చూస్తేనే కానీ మీకు కొంచెం అర్థం కాదనమాట. సో అందుకోసం అని మొత్తం ఇక్కడ ప్లేలిస్ట్ రెడీ చేసి పెట్టించాను. మీకు మొత్తం క్లారిటీగా అర్థం కావాలంటే ఈ సిరీస్ని ఫాలో అయితే మీకు మొత్తం క్లారిటీగా అర్థం అయిపోయింది. So let's continue our video. ఈ రోజు కార్తీక శుద్ధ విధి అండి. ఈ రోజుని మనం కార్తీక మాసంలో రెండో రోజుగా పిలుస్తాము. ఈ రోజు మనం భగినీ హస్త భోజనం అని చెప్పి ఒక అన్న చెల్లెల పండగ అయితే జరుపుకుంటాం. ఏంటి భగినీ హస్త భోజనమా, అన్న చెల్లెల పండగ, ఇది ఎప్పుడు వినలేదే అనిపిస్తుందా? సో ఈ పార్ట్ని శ్రద్ధగా వినండి, మీకు మొత్తం క్లారిటీ వస్తుంది. సో మనకి సూర్యుడు పుత్రుడైన యమధర్మరాజు ఇకపోతే ఆయన చెల్లెలైనటువంటి యమునాదేవిని చాలా సంవత్సరాల తర్వాత కలవడానికి వెళ్తారు. అయితే చాలా సంవత్సరాల తర్వాత వచ్చిన అన్నను చూసి యమునాదేవి అయితే చాలా ఆనందిస్తుంది. అందుకని ఆయనకి ఇష్టమైన తినుబండారాలన్నీ చేసి ఆయనకు తృప్తిగా భోజనం పెట్టి అన్నైన యమధర్మరాజుని చాలా ఆనందపరుస్తుంది. ఆ ఆనందంతో యముడు తన చెల్లికి ఒక వరం ఇచ్చాడు. అదేంటంటే కార్తీక శుద్ధ విద్య రోజున ఏ సోదరైతే తన సోదరుడికి ఇష్టమైన వంటకాలతో ఆయన్ని ఆనందింపజేస్తే వారికి దీర్ఘ ఆయుష్, ఆరోగ్యం కలుగుతుందని ఆశీర్వదించాడు. అందుకని ఇందాక చెప్పిన విధంగా మనం దీన్ని అన్నా చెల్లెల పండగగా కూడా దీన్ని జరుపుకుంటాం. ఈ వీడియో అనేది కార్తీక మాసం 2025 అక్టోబర్లో అయితే రికార్డ్ చేయడం జరుగుతుంది. సో ఈ సంవత్సరం మనకి కార్తీక శుద్ధ విధి అనేది అక్టోబర్ 23 థర్స్డే వచ్చిందనమాట. సో ఈ పండుగని మనం అక్టోబర్ 23, 2025 నాడు జరుపుకుంటాం. సో మన సిరీస్ని ఫాలో అవుతుంటే కనుక మీకు ఫస్ట్ వీడియోలో చెప్పినట్టుగా మొత్తం మార్నింగ్ వేరే ఉంటుంది, సాయంత్రం వేరే ఉంటుంది. సో మనం 2 పార్ట్స్గా అయితే దీన్ని డివైడ్ చేయబోతున్నాం. సో మార్నింగ్ పార్ట్ ఫస్ట్ చెప్తాను, ఈవినింగ్ పార్ట్ సెకండ్ చెప్తాను. సో ఫస్ట్ మనం మార్నింగ్ పార్ట్కి వచ్చేస్తే ఉదయాన్నే లెగిచి శుద్ధయ్యి అంటే స్నానం గట్టా చేసి మన నిత్య పూజని కంప్లీట్ చేసుకోవాలి. నిత్య పూజని కంప్లీట్ అయిపోయిన తర్వాత ఏం చేయాలంటే మనం దీపం వెలిగించుకోవాలి. ఇక్కడ మనం చేయవలసింది ఏంటంటే, సో ఇక్కడ మనం చేయవలసిన పని ఏంటంటే 6 ఒత్తుల్ని 3 ఒత్తులు చేసుకోవాలి. అంటే ఒక ఒత్తుకి 2 జత పెడతాం. సో 6 ఒత్తుల్ని మనం రెండు రెండుగా జత పెట్టుకొని 3 ఒత్తుల్ని అయితే చేసుకోవాలి. ఇది దేనికోసం అంటే దీనికి కూడా ఒక ఇంపార్టెంట్ రీజన్ అయితే ఉంది. మనం ఒక్కొక్క ఒత్తిని ఒక్కొక్కరికైతే రిప్రజెంట్ గా పెడతాము. సో ఫస్ట్ వచ్చేసరికి ఒక ఒత్తుని అయితే యమధర్మరాజుకి సమర్పిస్తున్నట్టుగా పెడతాము. అండ్ రెండోదేమో మనం యమునాదేవికి రిప్రజెంటేషన్ గా పెడతాం. ఇకపోతే last but not least third దేమో చిత్రగుప్తుడికి అయితే పెడతాం. మన లెక్కలు బక్కలన్నీ బారేస్తాడు కదా బాబాయ్, ఆయనకైతే పెడతాం అనమాట. సో ఈ 3 ఒత్తులు ముగ్గురికి రిప్రజెంటేషన్గా పెడతాం. అందుకని చెప్పేసి ఇక్కడ అయితే మనం 6 ఒత్తులు తీసుకోవాలి. 6 ఒత్తుల్ని మనం జత చేసి మూడింటికి అయితే పెట్టుకోవాలి. ఎప్పుడు ఒకటైతే వెలిగించబాకండి. సో దీపారాధన చేసిన తర్వాత మనం పంచాక్షరి మంత్రంతో మొత్తం దీన్ని అయితే ముగిస్తాము. సో ఈ పంచాక్షరి మంత్రం అంటే ఏంటి, ఇది మన ఫస్ట్ పార్ట్లో చెప్పాను, అందుకోసమే చెప్తున్నా. మీకు ఈ సిరీస్ అర్థం కావాలంటే ప్రతి పార్ట్ని చూడండి. ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క ఇంపార్టెంట్ పాయింట్ అయితే చెప్పడం జరుగుతుంది. అక్కడ చెప్పింది మళ్ళీ ఇక్కడ చెప్తే ఏంటంటే మళ్ళీ ఈ వీడియో అనేది లెంత్ ఎక్కువ అయిపోయింది, అందుకోసమే మళ్ళీ చెప్పడం జరగట్లేదు. సో మనం పొద్దున్న దీపారాధన అయితే ముగించేసుకున్నాం కదా. ఇప్పుడు సిస్టర్స్ ఏం చేయాలో చెప్తాను, బ్రదర్స్ ఏం చేయాలో చెప్తాను. ఫస్ట్ వచ్చేసరికి సిస్టర్స్ ఏం చేయాలో చెప్తాను. సో మన సిస్టర్స్ ఏం చేయాలంటే అన్నకు నచ్చిన పదార్థాలతో మొత్తం ఇంటినంతా నింపేయాలి. సో టేబుల్ అంతా నింపేసేసి అన్నను భోజనానికి అయితే పిలవాలన్నమాట. బ్రదర్స్కి తృప్తిగా భోజనం పెట్టి వాళ్ళనైతే సంతోషపరచాలి. ఇకపోతే బ్రదర్స్ ఏం చేయాలంటే సిస్టర్కి నచ్చినటువంటి గిఫ్ట్స్ అన్నీ వాళ్ళైతే ప్రజెంట్ చేయాలి. సో ఇక్కడతో మనం పొద్దున్న మాటలు చేసే పోర్షన్ అయితే కంప్లీట్ చేసుకున్నాం. సో ఇక్కడ సాయంత్రం వేళ మట్టుకు చెప్పాను కదా, మెజారిటీగా సేమే ఉంటుంది, ఈరోజు కూడా సేమే. దీని డీటెయిల్ వీడియో నిన్న చెప్పాను, సో అది చూడండి. ఇకపోతే ఐటమ్ విషయానికి వచ్చేస్తే ఇది కూడా అంతే అనమాట. ఈ వీడియోలో మీకు ఆల్రెడీ చెప్పుంచాను, సేమ్ ఐటమ్స్ ఈ రోజు కూడా, ఎక్కువ ఏం మారలేదు, అందుకనే మళ్ళీ చెప్పడం జరగట్లా. సో వీడియో లెంత్ అనేది పెరిగిపోయింది, దానికోసం నేను చెప్పట్లేదు. సో ఇక్కడ ఈ వీడియోని అయితే చూడండి. సో ఈ వీడియో లింక్ అనేది మీకు కింద డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది. So that's it for today guys. మీకు ఎక్కడ బోర్ కొట్టకుండా అయితే ఈ వీడియో చేశాను ఆశిస్తున్నా. సో ఎక్కువ ల్యాక్ చేద్దాం అనుకోవట్లే ఈ సిరీస్ని, ఎందుకంటే పెద్ద సిరీస్ కదా, అందుకని ఎక్కడ టైం దొరికితే అక్కడ షార్ట్ చేసేద్దామని చూస్తున్నా. సో ఈ షార్ట్ అండ్ స్వీట్ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే, లేదా ఇంకా నేను ఇక్కడ ఏమైనా మిస్ చేశాను అనిపిస్తే కింద కామెంట్ చేయడం అయితే అసలు మర్చిపోద్దు. మీకు ఏ డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ చేయండి, నేను ప్రతి ఒక్కరికి రిప్లై ఇస్తాను. ఇకపోతే మీ బ్రదర్స్ అండ్ సిస్టర్స్తో ఈ రోజు భగిని హస్త భోజనాన్ని బాగా జరుపుకుంటారని ఆశిస్తూ, నాదో చిన్న ఫేవర్ ఉంది మిమ్మల్ని అడగడానికి. సో మన సిరీస్ ఎక్కడెక్కడ రీచ్ అయిందో నాకు తెలుసుకోవాలనిపిస్తుంది, అందుకని కొంచెం కింద కామెంట్ చేయండి మీరు ఎక్కడ చూస్తున్నారు అనేది. మీ ఊరు పేరు, మీ పేరు కూడా కామెంట్ చేయండి, నేను ఖచ్చితంగా తెలుసుకుంటా, ప్రతి ఒక్క కామెంట్ చదువుతాను. సో ఇక ఎప్పట్లాగే ఈ వీడియో అనేది మీకు ఇంట్రెస్టింగ్ అనిపిస్తే, కొంచెం ఇన్ఫర్మేటివ్గా ఉందనిపిస్తే కనుక మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. నాకైతే ఇది చాలా షేర్ చేయాల్సిన విషయంలోనే అనిపిస్తుంది. సో తప్పకుండా షేర్ చేయడం అయితే మర్చిపోవద్దు. So don't forget to hit this up, join the club and expand our hub guys. మిమ్మల్ని మళ్ళీ 7 3 AM కలుస్తా.